ఈ వీడియోలో మల్టిపుల్ స్క్లెరోసిస్తో బాధపడుతున్న వారు చేసే ఆరు ప్రధాన తప్పిదాలను మరియు వాటిని ఎలా నివారించాలో తెలుసుకోబోతున్నాం. మల్టిపుల్ స్క్లెరోసిస్ రోగులతో నా వ్యక్తిగత అనుభవాలను, వారు తమ పరిస్థితిని ఎలా నిర్వహిస్తున్నారో సమీక్షించబోతున్నాం. ఉపయోగకరమైన సమాచారం కాబట్టి చివరకు ఉండండి. హాయ్, నేను doctor Chanu Dasari, gut microbiome లోపం వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో నిపుణుడిని. నా విధానం మైండ్ ఇమ్యూనిటీ మెథడ్ అని పిలుస్తారు. ఇది వేలాది మంది రోగులకు ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణకోశ లోపాలను అధిగమించడంలో సహాయపడింది. మనం మందులు లేకుండా క్లిష్టమైన మరియు తీవ్రమైన పరిస్థితులను సరిచేయగలం. ఇదిలో ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణకోశ లోపాలు కూడా ఉంటాయి. మేము ఇది ఎలా చేస్తామో మా నిజమైన విజయ కథలను చూడాలంటే వివరణలో ఉన్న లింక్ను చూడండి లేదా గికినిక్ డాట్ కామ్ సందర్శించి డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పుడు ఈ ప్రసంగం ప్రధానంగా మల్టిపుల్ స్క్లెరోసిస్ పై దృష్టి సారించబోతుంది. మరియు మీకు తెలుసు, నేను గతంలో అనేక మంది MS ఉన్నవారిని వారి లక్షణాలను తిరిగి పొందడంలో మరియు ఇన్ఫ్లమేషన్ను మందులు లేకుండా అధిగమించడంలో సహాయపడ్డాను. కానీ ఈ వ్యక్తులను ప్రత్యేకంగా విషయం ఏమిటి? ఎందుకంటే చాలాసార్లు మీరు డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు మల్టిపుల్ స్క్లెరోసిస్కు చికిత్స లేదని మీరు వింటారు. వాస్తవానికి వారు మీకు కొన్ని పరీక్షలు, కొన్ని మందులు మాత్రమే సూచించవచ్చు, అంతే. ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను ఎదుర్కొన్న నా స్వంత అనుభవం నుండి చెప్పగలను, నాకు కూడా చాలా విషయాలు చెప్పబడ్డాయి, అవి నిజం కావు. కాబట్టి ఈ వీడియోలో మల్టిపుల్ స్క్లెరోసిస్కు తప్పు సలహాలు వింటూ ప్రజలు చేసే అతిపెద్ద తప్పిదాలపై దృష్టి పెట్టాలనుకుంటున్నాను. అలాగే MS నుండి అసాధారణమైన ఆరోగ్యాన్ని ఎలా సాధించాలో, మల్టిపుల్ స్క్లెరోసిస్ను శాశ్వతంగా ఎలా తిరిగి పొందాలో మీకు కొంత దృష్టికోణం ఇవ్వాలనుకుంటున్నాను. సరే, మనం మొదలు పెడదాం. మల్టిపుల్ స్క్లెరోసిస్ను ఎదుర్కొంటున్నప్పుడు తప్పక తప్పించుకోవాల్సిన టాప్ ఆరు తప్పిదాలు ఏమిటి? నంబర్ వన్, మల విసర్జనలను నిర్లక్ష్యం చేయడం. మీకు తెలిసి ఉండవచ్చు, రోగ నిరోధక వ్యవస్థలో డెబ్బై శాతం నుండి ఎనభై శాతం వరకు భాగం పేగుల్లో ఉంటుంది. దాన్ని మ్యూకోసా అసోసియేటెడ్ లింఫాటిక్ టిష్యూ లేదా సంక్షిప్తంగా మాల్ట్ అంటారు. ఇది దాదాపు మొత్తం జీర్ణాశయాన్ని కప్పి ఉంటుంది. స్ప్లీన్ మరియు లివర్లో అదనపు రోగ నిరోధక కణజాలం ఉంటుంది. అలాగే నోరు మరియు పై శ్వాసనాళాలు కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సాధారణంగా శరీరంలో ఎక్కడైనా సంభవించే వాపు చర్మం, జాయింట్లు, నర్వులు, థైరాయిడ్, పేగులు, లాలాజల గ్రంథులు, ఇవి అన్నింటిలోనూ వచ్చే వాపు, అలసట, మెదడు మబ్బు, కంటి పొడిబారడం, నొప్పి వంటి లక్షణాలు సహా ఈ వాపు అంతా జిఐ ట్రాక్ట్ నుంచే ఉత్పన్నమవుతుంది మరియు అక్కడి నుంచే ప్రేరేపించబడుతుంది. దీనివల్ల ప్రభావితమయ్యే తుది అవయవం మెదడు, జాయింట్లు, కాలేయం, కళ్ళు, లాలాజల గ్రంథి, నర్వులు, చర్మం, థైరాయిడ్ లేదా మరేదైనా కావచ్చు. ఇది ఆ నిర్దిష్ట వ్యాధికి సంబంధించినది. అందువల్ల తుది అవయవం వేరుగా ఉండొచ్చు. కానీ నేను తరచూ గమనించే ఒక నమూనా ఏమిటంటే వాపు జిఐ ట్రాక్ట్లో మొదలవుతుంది. ఇది అనేక పరిశోధనల్లో నిజమని తేలింది. అమెరికన్ గట్ ప్రాజెక్ట్ అనే ఒక ప్రసిద్ధ ప్రయత్నం ప్రస్తుతం జరుగుతోంది. ఇది ప్రిసిషన్ న్యూట్రిషన్ మరియు ప్రిసిషన్ మెడిసిన్ ప్రాజెక్ట్. ఇది University of California, San Diego సహా కొన్ని అగ్రశ్రేణి విశ్వవిద్యాలయ ఆసుపత్రుల్లో నిర్వహించబడుతోంది.
వారు శరీరంలో వాపు స్థాయిని, అలాగే ఎవరికైనా లక్షణాలు తీవ్రమయ్యే సమయంలో కూడా అంచనా వేయగలుగుతున్నారు. ఇది ఎప్పుడు జరుగుతుందో వారు అంచనా వేయగలుగుతున్నారు. అది ఎవరి మలాన్ని ఆధారంగా చూసి తెలుసుకుంటారు. వారు ప్రాథమికంగా మలాన్ని విశ్లేషించి ఈ వ్యక్తికి వచ్చే కొన్ని రోజుల్లో లేదా వారాల్లో వాపు మరింత పెరగబోతుందా అని తెలుసుకుంటారు. మీ మలాన్ని బట్టి ముందుగా కొన్ని రోజులు జరిగే విషయాలను అంచనా వేయగలగడం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. అయితే ఇది మీకు ఏమి సూచిస్తుంది? సాధారణంగా మీ శరీరంలో అధిక వాపుతో మీరు బాధపడుతున్నప్పుడు అది మీ పేగులో జరుగుతున్న విషయాలతో చాలా సంబంధం ఉంటుంది. ముఖ్యంగా మీ పేగులో ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నాయి, అవి ఆహారాన్ని ఎలా జీర్ణించుకుంటున్నాయి, అలాగే ఈ బ్యాక్టీరియా మరియు వాటి వ్యర్థ పదార్థాలు పేగుల్లో ఎంతకాలం ఉంటున్నాయి అనే విషయాలు ముఖ్యమైనవి. అయితే ఇది ఎలా జరుగుతుంది? ఒకవేళ తరచుగా మరియు నియమిత మల విసర్జన ఉండటం చాలా ముఖ్యమైన విషయం. ఇది స్పష్టంగా అనిపించవచ్చు, కానీ నేను పనిచేసే చాలా మందికి ఇది ఒక సవాలుగా ఉంటుంది. వారు ప్రతిరోజు మల విసర్జన చేయరు, లేదా చేస్తే కూడా పూర్తిగా ఖాళీ చేయరు. ఇది ఒక సమస్యగా మారుతుంది. రెండవది, పేగు మైక్రోబయోమ్ను జాతుల పరంగా మెరుగుపరచడం కూడా చాలా ముఖ్యం. నేను చాలా ఆధునిక మల పరీక్షలను విశ్లేషిస్తాను. ఇవి వారి పేగులోని వివిధ రకాల బ్యాక్టీరియా జనాభా మరియు Candida వంటి ఫంగస్లను పరిశీలిస్తాయి. మేము బ్యాక్టీరియా ఉత్పత్తులను కూడా పరిశీలిస్తాము. ఉదాహరణకు మీథేన్, ఇది SIBO లేదాలో కనిపించవచ్చు. మేము రసాయనాలను కూడా చూస్తాము. ఉదాహరణకు జోన్యులిన్, ఇది లీకీ గట్లో కనిపించవచ్చు. ఈ మొత్తం డేటా చూస్తే పేగు మైక్రోబయోల్లో ఒక పెద్ద సమస్య ఉందని సూచిస్తుంది. కాబట్టి హానికరమైన సూక్ష్మజీవులతో పోటీ చేయడానికి కొత్త ఆరోగ్యకరమైన జాతులను పేగు వ్యవస్థలో తరచూ పరిచయం చేయడం చాలా ముఖ్యం. ఇప్పుడు నా గట్టి నమ్మకం ఏమిటంటే, మీరు జిఐ ట్రాక్ట్కు సంబంధించిన ఈ రకమైన ఆధునిక ఫంక్షనల్ టెస్టింగ్ చేస్తే, మీరు శరీరంలో వాపు ఉన్నప్పుడు ఈ పరీక్షలు చేస్తే ప్రతిదీ పాజిటివ్గా వస్తుంది. కానీ మీరు వాపు తగ్గిన తర్వాత పరీక్షను మళ్లీ చేస్తే ఫలితాలు సాధారణ పరిధిలోకి మరింత దగ్గరగా వస్తాయి. ఒక పరిమితి ఏమిటంటే, మీరు శరీరంలో వాపుతో ఉన్నప్పుడు అనుకోండి, మీరు ఈ అన్ని ఆధునిక జిఐ పరీక్షలు చేయించుకుంటే దృష్టిని ఎక్కడ పెట్టాలో మీకు తెలియదు. మీరు కాండిడాను పూర్తిగా తొలగించడంపై లేదా యాంటీబయోటిక్స్తోను పోగొట్టడంపై లేదా అనేక సప్లిమెంట్లతో లీకీ గట్ను సరిచేయడంపై మక్కువగా మారవచ్చు. కానీ మీరు ఆలోచిస్తే ప్రధాన సమస్య అనేది నియమితమైన మల విసర్జన లేకపోవడమే. మీరు ఈ మౌలిక సమస్యను పరిష్కరించకపోతే ఈ పరిస్థితి మళ్లీ వస్తుంది మరియు ప్రత్యేకంగా ఆటోఇమ్యూన్ వాపును కలిగించవచ్చు. మల విసర్జనతో పాటు ఆహారం ఆరోగ్యకరమైన సూక్ష్మజీవ సమూహాలను మద్దతు ఇవ్వడంలో సహాయపడాలి మరియు మంచివి చెడ్డవి అయిన సూక్ష్మజీవాల సమతుల్యతను దెబ్బతీయకూడదు అనే విషయం అత్యంత ముఖ్యంగా మారుతుంది. ఆంతర్య వ్యవస్థలో ఎప్పటికప్పుడు మారుతూ ఉండే బ్యాక్టీరియా, ఫంగస్లు, వైరస్లు ఉంటాయి.
ఈ బ్యాక్టీరియాలలో కొన్ని మీథేన్ను ఉత్పత్తి చేస్తాయి, ఉదాహరణకు IMO సారిబలో కనిపించేలా. ఈ ప్రత్యేకమైన బ్యాక్టీరియా అపవర్గాన్ని ఆర్కియా బ్యాక్టీరియా అంటారు. ఈ బ్యాక్టీరియాలలో కొన్ని యాంటీబయోటిక్స్కు స్పందిస్తాయి, మరికొన్ని స్పందించవు. కొన్నిసార్లు ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాలు కూడా కొన్ని యాంటీబయోటిక్స్ వలన నశించిపోతాయి. అందుకే మీరు సి డిఫిసైల్ కొలైటిస్ వంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. సి డిఫ్ అనేది మీ జీఐ ట్రాక్ట్లో క్లాస్ట్రిడియం బ్యాక్టీరియా అధికంగా పెరిగినప్పుడు జరుగుతుంది. ఇది ముఖ్యమైన కారణం ఏమిటంటే క్లాస్ట్రిడియం ఒక బయోఫిల్మ్ను ఏర్పరచుతుంది. అది ఇతర మంచి బ్యాక్టీరియా అక్కడ పెరగకుండా అడ్డుకుంటుంది. కాబట్టి మీరు ఈ పరిస్థితిని ఎదుర్కొంటే, మీరు ఏమి చేస్తున్నారో తెలియకపోతే దీన్ని తొలగించడం చాలా కష్టంగా మారుతుంది. ఇదే విషయం Candida అధిక వృద్ధికి కూడా వర్తిస్తుంది. కొన్నిసార్లు ఫంగస్లు పూర్తిగా ఆధిపత్యం చెలాయించి అధికంగా హిస్టమిన్ ఉత్పత్తి చేయించవచ్చు. ఇక్కడ మీరు అలర్జీలు, ఉబ్బసం, బ్రెయిన్ ఫాగ్, పొంగడం వంటి లక్షణాలను చూస్తారు. అలర్జీ లక్షణాలతో పాటు పోస్ట్నేసల్ డ్రిప్ మరియు డ్రై I వంటి సమస్యలతో పాటు చర్మం మరియు గోళ్లలో కూడా మార్పులు కనిపించవచ్చు. కొన్ని బ్యాక్టీరియా కూడా హిస్టమిన్ స్థాయిలను పెంచగలవని తేలింది. ఇది మీరు తీసుకునే ఆహారపు రకాన్ని బట్టి, అలాగే అక్కడ ఉన్న బ్యాక్టీరియా రకాన్ని మరియు అవి ఎంతకాలం అక్కడ ఉన్నాయో కూడా ఆధారపడి ఉంటుంది. ఇంకా ఇదే విషయంపై ఇప్పటికీ పట్టించుకోని ఒక అంశం వైరస్లు. మీలో చాలామందికి వైరస్లు మనుషుల కణాలను సంక్రమించగలవని తెలుసు, కానీ అవి బ్యాక్టీరియాను కూడా ప్రభావితం చేయగలవని మీకు తెలుసా? వైరస్లు తమ జన్యు కోడ్ను నేరుగా బ్యాక్టీరియాలోకి ఇంజెక్ట్ చేయగలవు మరియు కొన్ని బ్యాక్టీరియా రకాల విషపూరితతకు కూడా కారణమవుతాయి. అవి కొన్ని యాంటీబయోటిక్స్కు ప్రతిఘటన కలిగించే జన్యువులను కూడా అందించగలవు. కాబట్టి ఫంగస్లు, బ్యాక్టీరియా, వైరస్లు అన్నీ మనుషుల మైక్రోబయోమ్లో భాగమవుతాయి మరియు ఈ సూక్ష్మజీవులకు తమ స్వంత జన్యువులు, స్వంత జీవక్రియ, స్వంత వృద్ధి విధానాలు ఉంటాయి. ఇవి మన శరీరాన్ని మద్దతు ఇవ్వవచ్చు లేదా కొన్నిసార్లు హానికరం చేయవచ్చు. ఫర్మెంటేషన్లో ఏర్పడే వ్యర్థ పదార్థాలు, హిస్టమిన్, బయోఫిల్మ్స్ అన్ని ప్రేగులకు నష్టం కలిగించగలవని, రోగ నిరోధక వ్యవస్థను ఉత్తేజింపజేసి శరీరంలో ఇతర భాగాల్లో వాపును కలిగించగలవని తెలుసుకోవడం ముఖ్యం. ఈ సవాళ్లను దృష్టిలో ఉంచుకుంటే కొన్ని లాభదాయకమైన సూక్ష్మజీవాలను మద్దతు ఇవ్వడంలో ఆహారం ప్రధాన పాత్ర పోషించగలదు. రెండవది, ఎక్కువ చక్కెర మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్. ఈ ప్రశ్న నాకు చాలా సార్లు వస్తుంది, ముఖ్యంగా నా వీడియోల కామెంట్స్ సెక్షన్లో. చాలామంది తమ ఆహారంలో చక్కెర మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్ను పూర్తిగా తొలగించారని, అది వారి లక్షణాలను శాశ్వత.